హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో మళ్ళీ చిక్కుడుగాయ అయితే కేజీల కొద్దుంది. మళ్ళీ ఆ చిక్కుడుగాయ అంతా తెంపుకుందాం. మీరే చూడండి, గుత్తులు గుత్తులు, మళ్ళీ చెట్టు నిండా పూతే చక్కగా కాస్తుంది చూడండి. ఈ తీగ అయితే ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, గుంజినా కొద్దే కనిపిస్తుంది తీగ. చూస్తుర్రా, ఆ లాస్ట్ కు పెట్టిన విత్తనము అక్కడి నుంచి తీగ వాక్కుంటూ ఇక్కడ వచ్చింది. అలాగే ఆ గోడ పొంటి వాక్కుంటూ పొప్పడి చెట్టు కాడికి పోయింది. అలాగే ఇక్కడ అటు పోయింది చూడండి. ఎక్కడంటే అక్కడ ఇలా తీగ పాక్కుంటూ పోయి ప్రతి తీగకు ఇట్లా గుత్తులు గుత్తులుగా చిక్కుడుగాయ అనమాట. మరి ఈ చిక్కుడుగాయ అంతా మళ్ళీ తెంపుకుందాం. పదిహేను రోజులు అవుతుంది చిక్కుడుగాయ తెంపి. మళ్ళీ పదిహేను రోజులకు ఎంత చిక్కుడుగాయ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. నాకు కూడా తెంపుతుంటేనే తెలుస్తుంది, ఎందుకంటే చెట్ల నిండా కాయ ఉంది. పక్కా గంట పడుతుంది మళ్ళీ ఈ చిక్కుడుగాయ తెంపేసరికి. మళ్ళీ పొడుగు పొడుగ్గా వచ్చింది చూడండి. మళ్ళీ పూత గిట నిండుంది. ఇక చూడండి, ఇంతింత పొడుగు చిక్కుడు, ఇంచుమించు ఐదారు హార్వెస్ట్లే చూడండి. ఇంకా మళ్ళీ అంతా తెంపుదాం. మీకే యాస వస్తుంది నేను చిక్కుడుకాయ తెంపడము, అంత ఉందన్నమాట. మంచి విత్తనం చూడండి, ఎవరిచ్చిర్రో ఏందో కానీ నాకు వాళ్ళ పేరు తెలియదు, కానీ మన మిద్దె తోట రైతు మిత్రులే ఇచ్చిర్రు. ఇచ్చిన వాళ్ళు గుర్తుంటే చెప్పండి, మీ పేరు గుర్తు పెట్టుకుంటాను. అంటే ఒకరిద్దరు ఇస్తేనేమో మనం వాళ్ళ పేర్లు గుర్తు పెట్టుకోవడానికి వస్తుంది, చాలా మంది పంపిస్తుంటారు. ఇక వాళ్ళలో ఎవరిచ్చిరో తెలియదు. ఇక్కడ మా పొప్పడి చెట్టుకు కూడా మళ్ళీ పొప్పడికాయలు అవుతున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఎల్లో కలర్ పొప్పాయ, రెండు చెట్లకు పొప్పాయలు అవుతున్నాయి. విజయరెడ్డి గారు పంపించిర్రు మనకు ఈ విత్తనాలు. ఇంకా విత్తనాలు చల్లిన వర్షాకాలంలో ఇంకా ఆరు నెలలు కావస్తుంది అనుకుంటా. మంచిగా చెట్టు పెరిగింది, కాయలు గిట వస్తున్నాయి. ఇంకా ఇక్కడ గిట చాలా ఉంది చిక్కుడుగాయ, తెంపుకుందాం.
ఇట్లాంటి పంట వస్తే ఎంత సంతోషమో కదా మనకి. ఇది అనుకోకుండా వచ్చే పంట అన్నమాట, మనకు తెలియదు ఇంత వస్తుందని. మనం ఒక్కొక్కసారి పెట్టినా ఇంత పంట రాదు. ఇంకా చెట్టుకు కూడా ఏ దోమ లేదు చూడండి. ఎక్కువ శాతము ఈ సీజన్ లో చిక్కుడు చెట్ల మీద దోమ ఉంటుంది, కానీ ఈ దోమ కూడా లేదు. దోమ ఉంటే ఇట్లా ఎడగాస్తుండే కాయ. మరి ఏం స్ప్రే చేసింది కూడా లేదు దోమ పోవడానికి. విత్తనం పెట్టినాము, నీళ్లు పోస్తున్నాము, అంతే. మా అమ్మ బంగారు చిక్కుడు చెట్టు ఇంత కాయ ఇస్తుంది, మన సంతాన లక్ష్మి అనమాట. ఇగో ఒక్క గుత్తికి ఎట్లా ఉంది చూడండి చిక్కుడు, చూసుర్రా? ఇది నాలుగో ఐదో హార్వెస్ట్ అనుకుంటా. జర యాష్ట పడకుండా చూడండి వీడియో, ఎందుకంటే చిక్కుడుకాయని ఏం చూద్దాము అనుకుంటారు, కానీ ఏం చూడడం కాదు, ఎట్లొచ్చింది అనేది తెలుస్తుంది ప్రతి కొమ్మకి. ఇక చూడండి గుత్తులే గుత్తులు. వామ్మో వామ్మో, ఇక్కడైతే ఇంకా చాలా ఉంది. ఇక్కడ అవతల బందుకు మనుషులకు కనిపించదు కదా, ఇక మంచిగా ఉంటది. కనిపిస్తే మనుషులు ఉంచుతారా ఏంది? మనం ఇక్కడ ఉండము, ఇంకా ఇక్కడ గిట్ట ఉంది, తెంపేసుకుందా. ఇక ఇక్కడ గిట్ట ఉంది చూడండి, చూసురా? ఇక్కడ పొప్పడి చెట్టు కాడైతే గుత్తి చూడండి, ఆ గుత్తి ఎట్లా తెంపాలి, కొమ్మ పట్టి గుంజితే కొమ్మ ఇరుద్ది. ఇంకా ఇక్కడ పొప్పడి చెట్టుకైతే మొత్తం పాక్కపోయింది, గుత్తులు గుత్తులుగా ఉందన్నమాట పొప్పడి చెట్టు మీద. ఇక చూడండి, అసలు నిజంగా ఇది ఏంది తారీఫ్ చేయవలసిందే ఈ చిక్కుడుకాయను. నా నాలుగేళ్ల పెరటి తోటలో ఎప్పుడూ ఇట్లా కాయలే చిక్కుడుకాయ. పోయినసారి కాసింది కానీ ఇంత కాయలేదు. ఇగో ఈ ఒక్క గుత్తి చూడండి ఎట్లుందో. దిసుదాం. అమ్మయ్యా తెయిపా, ఏమనకండి, తిట్టకండి నన్ను, తీగంత తెంపేసినావని. ఇక చూడండి ఇవన్నీ గుత్తులే. ఇంకా మీదికుంది.
ఆ మీది గిటు ఉంది, అందట్లేదు, సార్తో తెంపిద్దాం. ఇక చూడండి, ఈ బుట్టి నిండిపోయింది. అక్కడ కింద పోసేసి మళ్ళీ పోయి తెంపుకొద్దాం. ఈ బుట్టిలో ఉన్న కాయ అంతా కింద పోసొద్దాం, నిండి ఒలకబోతుంది. చూడండి, పెద్ద పెద్ద కాయ, ఎంత చక్కటి చిక్కుడుగాయ. ఇప్పుడు మీది బందుకు తెంపినాం కదా, ఇంకా ఇక్కడ కింది బందుకు గిట చాలా ఉంది. బాబోయ్, ఇట్లా ఇంత కాయ ఉంటుందని తెలిస్తే కూలి మనిషినన్నా తోలుకొచ్చుకుంటుంది. ఎందుకంటే ఇంత కాయ ఒకదానికి తెంపాలంటే కష్టం కదా. అందరికీ పంట పండుతలేదురా దేవుడా అంటే నాకు తెంపడానికే కష్టమవుతుంది. ఇప్పటికైనా ఎవరినన్నా తోలుకొచ్చుకొని తెంపిద్దాము, చాలా ఉంది కాయ, ఒకదానికి అయ్యేటట్లేదు. వామ్మో వామ్మో, ఇంతగానం వచ్చింది ఏందే, పోయినసారి ఇంత వెళ్ళలేదు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఎంతగానం తెంపుదు? ఇగో ఇది చిక్కుడు కాదంటారా అసలు? జర్ర సేపట్లో బుట్టి నిండిపోయా మళ్ళా. వామ్మో, ఇగో కనిపిస్తుందా మీకు? నేను తెంపుతుంటే కనిపిస్తుందిలేండి. వామ్మో వామ్మో, మా బంగారు చిక్కుడు చెట్టు ఎంత కాపు కాస్తున్నావమ్మా. నా మీద కక్షతోటే కాస్తున్నట్టున్నావు నువ్వు. నాకైతే అర్థమైంది అంతే, నా మీద కక్షతోటే కాస్తుంది, నాతో పని చేపియాలని ఇష్టం ఉన్నట్టుంది మా చిక్కుడు చెట్టుకు, అందుకే ఇట్లా కాస్తుంది. ఇక చూడండి, ఎక్కడ పడితే అక్కడ గుర్తులే. మా చిక్కుడు చెట్టు నా మీద కక్ష కట్టి ఇట్లా కాపు వచ్చినట్టుంది. బాగా ఎండలు తెంపిద్దాము, మళ్ళీ ఒకసారి కూరగాయలు కాయట్లేదు కాయట్లేదు అని అనకుండా అవుతుంది అని ఇట్లా కక్ష కట్టి ఈ విధంగా చిక్కుడుగాయ వస్తుంది. ఇంకా ఇదంతా మొరంగడ్డ తీగుంది. ఇక చూడండి, ఇదంతా స్వీట్ పొటాటో అనమాట. ఈ స్వీట్ పొటాటో ఈ చిక్కుడు చెట్టు కింద ఉందన్నమాట, అడుగు భాగంలో. అంటే చిక్కుడు విత్తనం గోడ పొంటి పెట్టుకుంటే ఇదంతా వాక్కపోయింది కదా, అయితే కిందనేమో స్వీట్ పొటాటో తీగ ఉంది. ఇప్పుడు ఈ చిక్కుడు చెట్టు తీస్తేనే గాని మనకి ఈ స్వీట్ పొటాటో harvest చేయడం రాదు. ఇక చూడండి, ఇదంతా స్వీట్ పొటాటోనే, తీగలు తీగలు ఉన్నాయి.
కాకపోతే ఈ స్వీట్ పొటాటో పెట్టుకొని గిట ఇంచుమించు నాలుగైదు నెలలకు వస్తుంది. ఇప్పటికే హార్వెస్ట్ చేసేది ఉండనేమో, కానీ ఈ చిక్కుడు చెట్టు ఇట్లా పాక్కపోయి తీయనిస్తలేదనమాట. ఇప్పుడు ఇట్లా కాయలు కాస్తున్నప్పుడు మనం కొంచెం డిస్టర్బ్ చేస్తే చిక్కుడుకాయ కాయదు కదా, తీసేద్దామే అనుకున్నాం. కానీ ఇంత మంచి కాపు ఇస్తుంది కదా, ఎట్లా తీసేస్తాం చెప్పండి. ఇంకా భూమిలో ఉంటది స్వీట్ పొటాటో, కాకపోతే కొంచెం లేట్ అయితే పుచ్చిపోద్దో ఏమో అని ఒక టెన్షన్. ఇంకో రెండు మూడు హార్వెస్టులు చేసినాక మొత్తం ఇట్లా వాక్కపోయింది కదా, ఈ సైడ్ల పొంటి కొమ్మలన్నీ కట్ చేసేసి అక్కడున్న కొమ్మలు ఉంచేస్తా. అప్పుడు ఇదంతా నీట్గా అవుతుంది, అక్కడ మనకు సరిపోని చిక్కుడుగా వేస్తుంది. ఇట్లా కేజీల కొద్ది వచ్చినా మనకి ఎక్కువే కదా, ఏం చేసుకుంటాం, జాగా సేవ్ అవుతుంది, వేరే పంట గిట్ట వేసుకోవచ్చు. అట్లా తీగ వాక్కుంటూ మొత్తం పెరటి తోటంతా వాక్కపోయింది ఈ చిక్కుడు మొక్క. ఇంకా ఎండిపోయిన కాయలు గిట్ట ఉన్నాయి, తెంపి ఇక్కడ బయటికి వేద్దాం. కొన్ని ఎండిపోయినవి గిట్ట ఉన్నాయి. నిజంగా చెప్తున్నా నేను, ఇంత కాయ ఉందంటే ఓ మనిషిని తోలుకొచ్చుకుంది చూడండి. ఇప్పుడు ఎవరు వస్తారు అప్పటిదప్పుడు అంటే నాకు కూడా టైం ఉండాలిగా, మనిషిని పోయి తోలుకొచ్చే అంత టైం గిట్ట లేదు ఇక్కడ. మనం ముందు చెప్తే వస్తారు. ఇదంతా చిక్కుడుగాయనే ఉంది కదా, ఆ దేవుడు గిట్ట నా మీద కక్ష కట్టినట్టుండు. ఇక చూడండి ఇవన్నీ గొల్లలే, కొంచెం ఇవి లేతగున్నట్టున్నాయి, వదిలేద్దాం. చూడండి ఇదంతా చిక్కుడు చెట్టే. అప్పుడు అంత చెట్టు ఇట్లా గుంజి గుంజి వేసినాము, మళ్ళీ వరుసకపోయింది చూడండి. ఎక్కడుందో ఏమో, దాని మొదలు దొరకదు మనకు. ఇక చూడండి ఇంతకుముందు ఒక బుట్టి తెంపి అక్కడ పోసొచ్చినాం కదా, మళ్ళీ ఒక బుట్టి నిండింది, మళ్ళీ ఇంకా అక్కడంతా కాయ ఉంది. ఈ బుట్టి గిట అక్కడ పోసేసి వద్దాం. ఇప్పుడు సగం కాయ తెంపుకున్నాము, ఇంకా సగం కాయ ఉంది. ఇక ఆయింత కాయ గిట తెంపేద్దాం. అటు సైడ్ మొత్తం అయిపోయింది, ఇంకా ఇటు సైడ్ ఉంది, ఇంకా ఈ సైడ్ ఇంకా ఇటు సైడ్ మంచిగా నీడుంది. ఇక నీడకు ప్రశాంతంగా తెంపుకుందాం. ఇప్పటిదాకా తెంపుకుందంతా ఎండ ఉండే, ఇంకా ఇక్కడ మంచిగా నీడుంది. ఇక నీడకు చల్లగా ఉంది. ఇక నిదానంగా తెంపుకుందాం. నాకు అనిపించేది ఒక్కటే చూడండి, మా చిక్కుడు చెట్టు మాత్రం నా మీద కక్ష కట్టి నన్ను ఇట్లా తెంపిస్తుంది. మీరే న్యాయం చెప్పండి, ఇది న్యాయమేనా? మీరే చెప్పండి, నాకు తెంపి తెంపి బెజార్ వస్తుందా లేదా?
మళ్ళీ మస్తు పూత గిట్టుంది చూడండి. నేను వెతికి వెతికి తెంపుతున్నానా, మీరే చూస్తున్నారు వీడియోలా. తెంపుతూనే ఉన్నా, బుట్టిలో వేస్తూనే ఉన్నా, ఇంకా కాయ కనిపిస్తూనే ఉంది. ఇక్కడ గిట్ట చాలా ఉంది చిక్కుడుకాయ. ఒకదాన్ని తెంపుతున్నాని సారు హెల్ప్ చేయడానికి వచ్చిండు. మరి మీరే చూస్తురు, ఇంత చిక్కుడుకాయ నేను ఒకదాన్ని తెంపగలనా? అయినా తెంపుతూనే ఉన్నా చూడండి. ఇంకా మీది గిట్ట ఉంది సార్ పుప్పాయ చెట్టు కాడ, మీరే తెంపాలి, నాకు అందట్లేదు. నిజంగా ఈసారి చిక్కుడుకాయ ఇంతగానం కాసింది, పోయినసారి కాయలే ఇంత. ఈ చెట్టే మళ్ళీ పోయినసారి గిట. ఆగు బుట్టిస్తా. ఈ చెట్టు మొదలు ఎక్కడుందో మీకు ఐడియా ఉందా సార్? లేదు. ఇగో ఇక్కడ గుత్తులు గుత్తులు ఉంది చూడు. దొడ్డు దొడ్డుదే తెంపండి సార్, సన్నది ఉంటే మళ్ళీసారి తెంపుకుందాం. జర ఇత్తు పోస్తే గిట బాగుంటది. కనుపు చిక్కుడు భలే ఉంది టేస్ట్. ఈడ లేదు మన దగ్గర, మా దగ్గర మిద్దె తోటలో ఉంది. ఇత్తనం గిట తీసి పెట్టినా వచ్చేసారి ఇటు వేసుకోవాలి. గా మీదకు ఉంది సార్ ఇక్కడిగా. ఈ కింది సైడ్ మొత్తం నేను తెంపినా. అవో గాడ రెండు మూడు గుత్తులు ఉన్నాయి అంతే. చూసి తెంపు, లేకపోతే వదిలే, ఇత్తనానికన్నా అయితే ఏమో. రెండు మూడు గుత్తులు ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడండి చిక్కుడుగాయ తొక్కినట్టున్నాము. తీగంతా అడుగున్న భూమి మీద వాక్కపోయింది కదా, ఇక నడుస్తున్నాం కదా, అంతా తొక్కినాం చూడండి. తొక్కినా తట్టుకొని కాస్తుంది చిక్కుడు చెట్టు, కసి మీద కాస్తున్నట్టుంది.
పిల్లలు ఎంత తింటారు?
అదే పోయినసారి ఇంత కాయలే మరి.
పక్క గంట చూడు తెంపబట్టి. ఇక్కడ లోపల మనం తెంపకుండా వదిలేసినాం కదా, ఎండిపోయి విత్తనాలు కూడా చూడండి గొల్లలు గొల్లలు, విచిత్రము. ఇక చూడండి గొల్లలు గొల్లలు విత్తనాలు గిట. లోపల బందు తెంపకుండా మీద మీద తెంపుతాను కదా నేను, అంటే భయం అవుతుంది నాకు లోపలికి వెళ్ళి తెంపాలంటే. ఇక ఎండిపోయిన కాయ గిట మస్తుగుంది లోపల, మనం వెతికి తెంపితే మస్తుంది. ఇగో ఇదంతా ఎండిన కాయనే ఉంది. ఇక ఇది చిట్లు మళ్ళీ కింద పడి మళ్ళా మొక్కలు వస్తాయి. నేను ఇక్కడ గిట మీద మీద తెంపినా ఇంక ఇంత ఉంది చూడు.
ముక్కు వంకాయ మొత్తం పడుతుంది.
ఈ దొండ చెట్టు ఎక్కడ పోవచ్చు సార్?
ఉంది ఉంది లోపల కానీ పైకి
ఈ చిక్కుడు చెట్టు పైకి రానిస్తలేదు. అయ్యో బాధ వేస్తుంది, దొండ చెట్టును మనమే చంపినట్టు అయిపోయింది.
చెట్టు మొత్తం చెప్తుంది.
ఆ దాని చెట్టుకేం తీసేయి, వంకాయ చెట్టు మళ్ళా పెరగదు.
చెట్టు చెట్టు
వంకాయ చెట్టుని కూడా పట్టేసింది చూడు చిక్కుడు చెట్టు, ముసుగు వంకాయ. ఒకటి హాఫ్ కేజీ వంకాయ చెట్టు అని ఉంది, అది తెచ్చి పెట్టుకోవాలి. ఇప్పుడు చెట్టు బెండ గిట్ట తెచ్చిన సార్ నేను.
చెట్టు బెండనా
అట్లేసి ఏమన్నా ఉండగల సార్ తిప్పల
రోజు చేస్తూనే ఉంటారు.
రోజు ఉంటదిగా మనకి ఇట్లా. ఇక కాయ వండుకోక నువ్వు. ఈ ముసుగు వంకాయలు రెండు ఉన్నట్టున్నాయి తెంపుతా, ఎందుకంటే మళ్ళీ ముదిరిపోయి ఇత్తనాలు వస్తాయి. రెండు కాయలు మంచిగా. ఇప్పుడు శనగకూర గిట్ట వస్తుంది మనకి, శనగకూర వేసి వండుకుంటే భలే ఉంటది. ఇక చూడండి మళ్ళీ ఇంకో బుట్టి వచ్చేసింది చూసిరా, ఇది మూడో బుట్టి. ఇంకా పిందె పిందె చాలా ఉంది, వండుకోక కొంచెం లావ్ అయితే విత్తనాలు అవుతాయి కదా, అప్పుడు కూర గిట్ట టేస్ట్ ఉంటుంది. చూడండి మూడో బుట్టి అంటే ఇంచుమించు బుట్టికి రెండు కేజీలు అనమాట. మొత్తం ఆరు కేజీల చిక్కుడుకాయ వచ్చేసింది. ఇప్పుడు తోటలో పొప్పడి చెట్టుకు పొప్పడికాయలు ఉన్నాయి, మళ్ళీ పొప్పడికాయలు కూడా తెంపుకుందాం. మన తోటలో ఎప్పుడు పొప్పడికాయలు చిక్కుడుకాయ హైలైట్ అనమాట. ఇప్పుడు రెండు మూడు హార్వెస్ట్ల సంది పొప్పడికాయలు చిక్కుడుకాయలే ఎక్కువ వస్తున్నాయి తోటలో, అన్ని పండ్లే. మళ్ళీ ఆ చేరేసుకుంటావా మొన్నట్లాగా? ఆ చిన్న చిన్న అన్ని తెంపవలసిందే. ఏయ్ నేను నేర్చుకుంటలే కిందివి. ఈ పప్పాయ చూడండి, చెట్టు కాయలు ఎక్కువయ్యి ఒత్తేసి ఎట్లా సొట్టలు పడ్డిందో పప్పాయ. ఈసారి ఎక్కువ వచ్చినట్టున్నాయి పప్పాయలు, జర ఎన్ని వచ్చినాయి. ఈ చిన్నాట్లల్లో విత్తనాలు లేవు, మళ్ళీ లేవు.
ఆ, చిన్న దాంట్లో లేవు.
ఈ పెద్ద దాంట్లో మొన్న ఒకటి పెద్దది తీసుకుపోయినా నేను, అందులో విత్తనాలు ఉండే పండుగిట భలే రుచి ఉండే.
అవునవును.
అది పెద్దగా అసలు తినలేక తిన్నాం ఆ రోజు. ఆ పండు అయితే కోసి మూడు రోజులు పెట్టినాం టేబుల్ మీద, ఎవరూ తింటలేరు.
అమ్మో.
తిట్టి తిట్టి నేనే తిన్నా. ఏం చేస్తాం, పండించడం పోతుంది, తినమంటే గిట తింటలేరు. ఈసారి చాలానే వచ్చినాయి.
ఇక్కడ
ఆ ఈ రెండు చిన్నవి తెంపాలి మొత్తం పండ్ల.
మీరు.
నువ్వు అది ఇంకొక ఇక్కడ ఉన్నాయి, అవి వద్దులే కానీ ఇక్కడ ఉన్నాయి. ఆ అవి వామ్మో, ఈరోజు పప్పాయలు మస్తు వస్తున్నాయి. చూసిరా ఎన్ని పప్పాయలు ఈసారి అయితే. పప్పాయలు అట్లే వచ్చినాయి, చిక్కుడుగా అట్లే వచ్చింది. అన్ని బుట్టల కొద్దే చూడండి, తెంపలేక యాస్ వచ్చే లాస్ట్కి సార్ వచ్చి హెల్ప్ చేసే. ఇంకా ఈ రోజు అయితే ఇన్ని పప్పాయలు వచ్చినాయి. ఇంకా ఇక్కడ ముళ్ళు బెండకాయలు ఉన్నాయి, చెట్టు చెట్టుకు ఒక్కొక్క బెండకాయ. ఇవి గిట్ట తెంపుకుందాం. చూడండి ముళ్ళు బెండకాయలు అసలు ఇప్పుడు సీజనే కాదు కానీ వచ్చినాయి. అంటే సీజన్ అంటే పాత మొక్కలకు చిగురు వచ్చి వచ్చినాయి. ఆరు చెట్లు ఉన్నాయి, ఆరు చెట్లకు ఆరు కాయలు వచ్చినాయి. ఇక చూడండి ముళ్ళు బెండకాయలు లేతగా ఉన్నవి, ఒక ఆరేడు వచ్చినాయి. ఇక చూడండి ఇప్పటిదాకా తెంపిన చిక్కుడుగాయ ఇంచుమించు ఆరు కేజీల చిక్కుడుగాయ వచ్చింది చూడండి. అలాగే పప్పాయలు ఇంచుమించు పది పదిహేను పప్పాయలకు ఎక్కువనే వచ్చినాయి. ఇలా ఈ రోజు అయితే మా పెరటి తోట harvest ఇదనమాట. మరి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.